ఈరోజు మన వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని NT రామారావు గారి జిల్లా పామర్రు మండలం నిమ్మకూరు గ్రామంలో NT రామారావు గారు పుట్టి పెరిగినటువంటి ఇల్లు, అలాగే NT రామారావు గారి ఫుల్ హోమ్ టూరు ఈ వీడియోలో నేను చేయాలనుకున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. NT రామారావు గారు అభిమానులు, NT రామారావు గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడంగానే ఒక లైక్ చేసి ఒక కామెంట్ మాత్రం పెట్టండి. NT రామారావు గారి గురించి చాలా విషయాలు ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకున్నానండి. NT రామారావు గారు మహానటుడు, ప్రజానాయకుడు, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో నిలబెట్టి ఢిల్లీలో అహంకార పెద్దలకు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనేసి నిరూపించిన ఏకైక నటుడు అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగు, తమిళ్, హిందీ, గుజరాతీ భాషలలో 303 సినిమాలు నటించడం జరిగింది. అలాగే ఎన్నో చిత్రాలకు దర్శకత్వం వహించారు, ఎన్నో చిత్రాలకు నిర్మాతగా కూడా పనిచేయడం జరిగిందండి. అలాంటి అన్న నందమూరి తారక రామారావు గారు మన విద్యాభ్యాసం గురించి, అలాగే చిన్ననాటి గురించి, అలాగే ఆయన రాజకీయ జీవితం గురించి, ఆయన సినిమా జీవితం గురించి, ఆయన పుట్టి పెరిగిన ఊరు నిమ్మకూరికి ఆయన ఏం చేశారనే విషయాల గురించి ఈ వీడియో స్పష్టంగా మాట్లాడుకుందామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే చూస్తూనే ఉండండి. ప్రజెంట్ మనం నిమ్మకూరు ఊరు రావడం జరిగిందండి. మనకి నేషనల్ హైవే పక్కనే నిమ్మకూరు బోర్డు అయితే చాలా స్పష్టంగాను చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకి. మనం ఇలాగే యూటర్న్ తీసుకుని రోడ్డుకి అవతల పక్కన ఒక ఆర్చ్ ఉందండి. ఆర్చ్ కింద నుంచి వెళ్తే కనుక మనం నిమ్మకూరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే ఈ ఆర్చ్ పక్కనే ఒక రామాలయం ఉందండి. రామాలయం దగ్గరికి వెళ్ళి గుడి కూడా చూసి గుడిలో ఉన్న దేవుణ్ణి దర్శనం చేసుకోండి. ఇదే సెంటర్లో కొంతమంది ఇక్కడ ఉన్నారండి. వాళ్ళని అడిగి NT రామారావు గారి గురించి ఏమైనా కొత్త విషయాలు అడిగి తెలుసుకోండి. ఆయన చిన్న చిన్న వయసులోనూ ఈ ఊర్లో ఎలా ఉండేవారో అనే విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే చూస్తూనే ఉండండి. ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా పెద్దలు ఉంటారు. పెద్దలను అడిగి NT రామారావు గారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేద్దామండి. మన ఊళ్ళోకి వెళ్ళడానికి అయితే ఇంకా 2 కిలోమీటర్ల దూరం అవుతుంది. మనకి ఊళ్ళోకి ఎంట్రన్స్ అవ్వగానే NT రామారావు గారు, బసవతారకం విగ్రహాలు ఉంటాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. వీడియో అయితే చూస్తున్నానండి.
ఏమో నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? ఎలా ఉంటుందండి ఆరోగ్యం గట్రా బాగుంటుందా? ఇది నందమూరి తారక రామారావు గారు ఇల్లు ఇదేనండి? రామారావు గారికి మీరు ఏమవుతారండి మీరు?
మేము చుట్టాలం కాదులేండి. మా అబ్బాయి నాన్నగారి దగ్గర నుంచి ఉంటాడు ఇక్కడ, ఆయన పనిలో ఉంటాడు.
ఆహా.
ఇక్కడ
ఎప్పుడన్నా మామూలుగా ఎన్టీ రామారావు గారికి సంబంధించిన బాలకృష్ణ గారు కానీ లేకపోతే జూనియర్ ntr కానీ ఎవరైనా వస్తూ ఉంటారండి?
వస్తారు, వస్తారు. ఇక్కడ
ఇక్కడే ఉండి ఇల్లు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారండి.
ఆడ పొలాలు ఉన్నాయి ఇక్కడ, ఆడ పొలాలు కౌలుకి ఇప్పిస్తూ ఉంటాం.
ఆ,
ఆయన నాన్నగారి దగ్గర నుంచి మా అబ్బాయి ఆయన ఆడ దగ్గర ఉండేవాడు.
మెయింటైన్ చేస్తాను. షూట్
ఆ,
ఆ అభిమానంతో మమ్మల్ని ఊళ్ళో ఉంచుతాం.
చేసుకోవచ్చు, షూట్ చేసుకోవచ్చండి ఫోటోలు.
ఆ, ఆ.
కరెంటు బిల్లు కట్టుకుంటాం
కరెంట్ బిల్ కట్టేసేసి ఇక్కడే మెయింటెనెన్స్ చేసుకుంటా మొత్తం రామారావు గారికి సంబంధించిన ఆస్తులు గట్రా చూసుకుంటూ ఇక్కడే ఉంటారండి.
ఉంటాం.
మాకు రామారావు గారు అంటే ఎనలేని గౌరవం ఉంటుంది మాకు.
అవునండి,
ఆ అన్నగారు అంటే గౌరవం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందుకే ఆయన ఇల్లు మొత్తం చూపించాలనే ఉద్దేశంతో
చాలా చాలా బాగు చేశాడండి, ఊరు దేశానికి బాగు చేశాడు కదా, దేశం బాగుందండి.
దేశమే గర్విస్తుందండి ఆయన పేరు చెప్తేనే. ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్పండి.
ఆయన వంతిల్లు కట్టించాడండి. అసలు కాలువలు ఎప్పుడూ దిగి వెళ్ళాల్సి వచ్చేది, మేడ మేడ మీద ఎక్కించుకుని.
ఉమ్. ఆ,
మా బలకట్టు ఉండేది, ఆ బలకట్టు ఆ ఏపు నుండి ఈ ఏపు దిగి వెళ్ళిపోయాడు, మునిగిపోయి.
ఆ.
అట్టప్పుడు ఆ వంతిల్ని ఆయన కట్టించాడు.
మొత్తం అంతా ఆయనే కట్టించారండి.
మొత్తం అంతా వంతిల్ని కట్టించాడు, బస్ స్టాండ్లు కట్టించాడు, ఏ గుడి వెంకటేశ్వర గుడి కట్టించాడు, కాలేజీ కట్టించాడు, గురుకుల పాఠశాల కట్టించాడు ఆయన.
గుడి కట్టించారండి, కాలేజీ కట్టించారండి.
విజయవాడ కాడి నుంచి అంత బస్ స్టాండ్లు, విజయవాడ, కంకిపాడు, ఉయ్యూరు, పామర్రు మా మచిలీపట్నం అంతా బస్ స్టాండ్లు కట్టించారు. రామారావు గారు చేసిన మేలు మర్చిపోయినా తీరదండి ఆయన చేసింది. మేము తెల్లారైతే స్నానం చేసి ముందు ఆయన పూజ పెట్టి పూజ చేసుకుంటామండి. ఆయన దేవుళ్ళ అది దేవుడికి అంతేనండి.
రోజు NT రామారావు గారికి పూజ చేస్తారండి?
మేము ఆడుకోవాలి చాలా దేవుళ్ళు అంటే.
అక్కడ పూజ సామాన్లు పువ్వులు కట్టి పెట్టింది మీరేనా?
పూలు అవి పెట్టుకుని మేమే దండం పెట్టుకుంటామండి స్నానం చేసి.
అమ్మ నిజంగా NT రామారావు గారు అంటే ఎంత గౌరవం ఉంటే చేస్తారమ్మ నిజంగా.
అవునండి.
ప్రతి ఒక్కరు కూడా ఇదే గౌరవం ఉందమ్మా.
ఆయన కూడా కొన్ని చోటాకు వచ్చినా పైనుండి అందరికి వచ్చిన వాళ్ళకి దండం పెట్టేవాడు. ఆయన అందరూ మనం పై వాళ్ళమే, వాళ్ళు ఎవరో వస్తున్నారా అనేది ఉండేది కాదు.
ఉండదు కదండి.
అందరికీ నమస్కారం చేసేవాడు ఆయనే ముందండి. ఉన్నే రామారావు గారు హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఆయన చూడటానికి వచ్చేవాడు అనుకో.
సరే, మీ పేరేం పేరమ్మా?
నా పేరు కమలమ్మ అండి.
కమలమ్మ అండి. కమలమ్మ గారు మాత్రం NT రామారావు గారి గురించి ఎంత గొప్పగా చెప్పారు. చాలా thanks అమ్మా. మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి మొత్తం NT రామారావు గారి గురించి తెలియని విషయాలు కూడా చెప్పారు.
అవునండి బాబు. ఆయన
మొత్తం ఇల్లంతా ఒకసారి చూపిస్తానమ్మా మా వాళ్ళందరికీ. నేను నందమూరి తారక రామారావు గారు ఇదే ఇంట్లో 1923 మే 28వ తారీఖు సాయంత్రం 4:32 లక్ష్మయ్య వెంకటరామమ్మ దంపతులకు జన్మించడం జరిగిందండి. మనకి కనిపిస్తున్న ఈ ఫొటోస్ చూసినట్లయితే కనుక NT రామారావు గారు వాళ్ళ నాన్నగారు లక్ష్మయ్య వెంకటరామమ్మ దంపతులు, అలాగే NT రామారావు గారు బసవతారకం దంపతులు అండి. ఈ ఫొటోస్కి మన ఇంట్లో ఉంటున్న కమలమ్మ గారు ప్రతిరోజు కూడా పూజలు చేసి నైవేద్యం పెడతారండి. రామారావు గారు అంటే అంత భక్తి, అంత శ్రద్ధ అండి. అందుకే ఫోటోల్ని చాలా కలకలలాడుతూ ఉండేలాగా ఎప్పటికప్పుడే ఫోటోని క్లీన్ చేస్తూ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారండి కమలమ్మ గారు. ఆ కమలమ్మ గారికి మన అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దామండి. రామారావు గారు అంటే అభిమానం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో నేను అంకితం చేస్తున్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. NT రామారావు గారి గురించి ఇంకా చాలా విషయాలు ఉంటాయి. కేవలం డబుల్ బెడ్రూము, ఒక కిచెను, ఒక హాల్ ఉన్న ఇంట్లో ఒక మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి NT రామారావు గారు దేశం గర్వించదగ్గ మహాపురుషుడయ్యారు. NT రామారావు గారు పుట్టినప్పుడు NT రామారావు గారి తల్లిగారు రామమ్మ కృష్ణ అని పేరు పెడదామనేసి ఆలోచన చేయడంతో NT రామారావు గారు వాళ్ళ మేనమామ తారక రాముడు అయితే బాగుంటుందని చెప్పడంతో ఆ పేరు పెట్టడానికి అందరూ ఒప్పుకోవడంతో అది కాస్త తారక రామారావుగా మారింది. పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో చదివారు. తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరారు. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ తెలుగు విభాగానికి అధిపతి. ఒకసారి రామారావు గారిని ఒక నాటకంలో ఆడవేషం వేయమని అడిగితే రామారావు గారు మీసాలు తీయడానికి ససేమిరా ఒప్పుకోలేదు. మీసాలతోటి నటించడం వలన NT రామారావు గారికి మీసాల నాగమ్మ అనే పేరు తగిలించారు.
1942 మే నెలలో 20 ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవ రామతారకాన్ని పెళ్లి చేసుకున్నారు. వివాహో విద్యనాశైన అన్నట్లు పెళ్ళైన తర్వాత పరీక్షల్లో 2 సార్లు తప్పడం జరిగింది. గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. అక్కడ కూడా నాటక సంఘాల కార్యకలాపాలలో చురుకుగా పాల్గొనేవారు. ఆ సమయంలోనే national art theatre group NAT అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కామాల నాగభూషణం, కేవీఎస్ శర్మ తదితరులతో చేసిన పాపం వంటి ఎన్నో నాటకాలు ఆడారు. తర్వాతి కాలంలో ఈ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించింది. ntr మంచి చిత్రకారులు కూడా రాష్ట్రవ్యాప్త చిత్రలేఖని పోటీలలో NT రామారావు గారికి బహుమతి కూడా వచ్చింది. ఇప్పటి వరకు మనం NT రామారావు గారు బాల్యం గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు కుటుంబం గురించి మాట్లాడుకుందాము. అలాగే కుటుంబం గురించి మాట్లాడుకునే ముందు NT రామారావు గారు కట్టించినటువంటి కాలేజీ ఒకటి, అలాగే స్కూల్ ఒకటి లోపలికి వెళ్ళి చూసేద్దామండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియో అయితే చూస్తూనే ఉండండి. తారక రామారావు గారు బసవతారకం దంపతులకు 11 మంది సంతానం. 11 మందిలో 7 కుమారులు, 4 కుమార్తెలు. కుమారులు వచ్చి జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర్ కృష్ణ కుమారులు కాగా లోకేశ్వరి, దగ్గుపాటి పురంధేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి కుమార్తెలు. రామారావు గారు చలనచిత్ర జీవితం గురించి కూడా మాట్లాడుకుందామండి. రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయినప్పటికీ అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు గారు జీవనం కోసం అనేక పనులు చేయవలసి వచ్చింది. కొన్ని రోజులు పాల వ్యాపారం, తర్వాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపారంట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవారు కాదంటండి. రామారావు గారు 1947లో పట్టుభద్రుడయ్యారు. తదనంతరం అతను మద్రాసు సర్వీసు కమిషన్ పరీక్ష రాశారు. పరీక్ష రాసిన 1100 మంది నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో కేవలం ఏడుగురిలో ఒకరిగా నిలిచారంటండి. అప్పుడు అతనికి మంగళగిరిలో సబ్ రిజిస్టర్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాలలో చేరాలనే ఆశయం బలంగా ఉండడం వలన ఆ ఉద్యోగంలో 3 వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయారంటండి. ఒక ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు గారు ntr ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర గారు చూసి వెంటనే రామారావు గారిని మద్రాసుకు పిలిపించి పల్లెటూరి పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేయడం జరిగింది. దీనికి గాను రామారావు గారికి అప్పట్లోనూ 1116 పారితోషికం లభించిందంటండి. వెంటనే రామారావు గారు తన సబ్ రిజిస్టర్ ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదండో. ఈలోగా మన దేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించడం జరిగింది. అంచేత రామారావు గారు మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మన దేశం అండి. 1949లో వచ్చిన ఈ సినిమాలో రామారావు గారు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించడం జరిగిందండి.
1950లో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ సావుగారు కూడా విడుదలైంది. వెంటనే రామారావు గారు మద్రాసుకి తన నివాసాన్ని మార్చేయడం జరిగిందండి.
అలా 100 ఎకరాల రైతు అలా చితికిపోయి ఆడకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అలా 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 వాళ్ళు ఇచ్చేసారు.
అక్కడి నుంచి అలా సినీ ఫీల్డ్లోకి వెళ్ళడం,
తర్వాత 2 ఎకరాలు పొలం మిగిలింది చివరికి. వీళ్ళ ఈయనగారే మేనమామ కూతురుని చూసుకున్నాడు. వాళ్ళ బ్రదర్కి విక్రమరావు గారికి పిల్లనివ్వటానికి ఏదో ఒక సంబంధం వస్తే పొలం ఎంత ఉందంటే 2 ఎకరాలే. 2 ఎకరాలు మీ ఇద్దరికి చెరొక ఎకరమే కదా, పిల్లనివ్వమని వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి అయినా బ్రతిమాలి నా ఎకరం కూడా మా తమ్ముడి పేరే పెడతాను, 2 ఎకరాలు పిల్లనేమో అని బతిలాడి.
వాళ్ళ అన్నగారండి
రామారావు గారు,
త్రివిక్రమరావు గారండి.
త్రివిక్రమరావు గారికి మళ్ళీ అలా చెప్పి పెళ్లి చేసిండు. ఇది ఈయన పొలం కూడా ఆయన పేర పెడతాను అంటే అంత అప్పట్లోనే అంత ఉదార స్వభావం.
అంత ఎమోషనల్, అంత ప్రేమ అండి,
అప్పుడు వాళ్ళు ఆ పిల్లని ఇస్తే పెళ్లి చేశాడు. తమ్ముడు కోసం ఆయన ఎకరాన్ని కూడా త్యాగం చేశాడు,
త్యాగం చేశారండి. రామారావు గారు తిరిగిన నేల, రామారావు గారు నిమ్మ తోటలో కాలం గడిపిన ఈ జ్ఞాపకాలన్నీ కూడా ఈ నిమ్మతోట రూపంలో మొత్తం అన్ని అమ్మేయడం జరిగిందండి. ఎన్టీ రామారావు గారు మొత్తం మకమంతా మద్రాసుకి మార్చేశారు. మార్చేసిన తర్వాత 1000 లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిలో అద్దెకుండేవారంటండి. ఆయనతో పాటు యోగానంద్ అనే ఒక ఆయన ఉండేవారంట. ఆయన అప్పట్లోనే నిర్మాత కూడా అయ్యారంటండి. 1951లో కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తర్వాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి మల్లేశ్వరి, 1952లో ఎల్వి ప్రసాద్ గారి పెళ్లి చేయి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు చిత్రం చంద్రహారం అతనికి నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారివే. ప్రతి సినిమాకు నెలకు 500 రూపాయలు జీతం, 5,000 రూపాయలు పారితోషికంగా ఇచ్చేవారు. పాతాళ భైరవి 10 కేంద్రాలలో 100 రోజులు ఆడిందంటండి. రామారావు గారు రాజకీయ జీవితాన్ని కూడా ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. రామారావు గారు 1982 మార్చి 29న తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే, ఇది అందరూ కూడా అండర్లైన్ చేసుకోండి, కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకుని అప్పటి వరకు పనిచేసిన ముఖ్యమంత్రిలో కలగా ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా రికార్డు సాధించిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక సినిమా నటుడు, ఏకైక అన్నిటికి సంబంధించిన ప్రతి దాంట్లోనూ కూడా అన్ని విభాగాల్లోనూ కూడా జయించుకుని ముందుకు వచ్చిన ఎన్టీ రామారావు గారికి మనందరం కూడా ఎప్పటికీ కూడా రుణపడి ఉంటామండి, మన ఆంధ్రప్రదేశ్ తరపున అందరికీ కూడాను. నందమూరి తారక రామారావు గారు జీవితం గురించి వీడియో చేయాలంటే ఒక్క వీడియోతో సరిపోయేది కాదండి. ఆయన కోసం 100 వీడియోలు చేసినా సరే ఇంకా ఆయన చరిత్ర చెప్పేది కాదు, మరిసేది కాదండి. అయినప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారు జీవితంలో కొన్ని కొన్ని పాయింట్లు తీసుకుంటే ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. నేను చెప్పిన విషయాల్లో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. వీడియో నచ్చితే కనుక వీడియో చూడంగానే ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వాళ్ళందరూ ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మంచి మంచి మూవీ లొకేషన్తో పాటు మంచి మంచి హీరోలు హోమ్ టూర్లు చేస్తూ ఉంటాను కాబట్టి అవన్నీ మీరు మిస్ అయిపోతారు. నేను మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా మన ఛానల్ వాచ్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ జై హింద్.